సరే, ఇప్పుడు మొన్న మీ దోస్తు వరంగల్ ఎల్కతుర్తిలో ఒక భారీ బహిరంగ సభ 10 లక్షల మందితో పెట్టుకున్నాడు. సో కేసీఆర్ దాదాపు ఒక గంట సేపు మాట్లాడిండు అనుకుంటా. విన్నరా కేసీఆర్ ఏం మాట్లాడిండో?
నేను వింటా కదా, ఇటువంటి ఖచ్చితంగా వింటా కదా. ఈయన ఏం మాట్లాడుతాడు, ఈయన ఆత్మవిశ్వాసం ఎట్లున్నది, ఈయన ప్రజా స్పందన ఎట్లున్నది, ప్రజలను స్పందించే తీరు ఎట్లున్నది, ఈయన మాట తీరు ఎట్లున్నదని నేను ఎప్పటికీ అబ్జర్వేషన్ చేస్తా కదా. ఆయన దూర దూరం కుర్చీలు వేసింది కూడా నేను చూస్తా, దూర దూరం కుర్చీలు వేసింది కూడా చూస్తా. నేను వెహికల్స్కు పైసలు ఇచ్చినారా అని నేను అడుగుతా మన వాళ్ళను, మా వాళ్ళను. మరి ఏమైనా మనిషి మనిషికి ఏమైనా పైసలు ఇస్తాడని కూడా అడిగిన. వరంగల్ జిల్లాలో 200 ఇచ్చిండు, ఎమ్మెల్యేలు ఉన్న కాడ 500 ఇచ్చిండ్రు. మందు మాకు అన్ని బ్రహ్మాండంగా అరుచుకున్నారు. ఖచ్చితంగా 500 నుంచి 1000 రూపాయలు కూడా ఖర్చు పెట్టిండు ఒక్కొక్క మనిషికి. కానీ ఆయన ఎందుకో ఆత్మవిశ్వాసం ఆయన సన్నగిల్లినట్టు అనిపించింది నాకు.
కానీ ఈ 10 ఏళ్ల కాలంలో అధికారం ఉన్నప్పుడు ప్రజలకు ఇబ్బంది పెట్టిన అన్న ఆలోచనకు వచ్చిండా మీ దోస్తు? మరి
ఎంత మాత్రం వాళ్ళు రాలేదు. వాళ్ళ కుటుంబము ఆ ఆత్మవిశ్వాసం వాళ్ళకు మనం ఏమన్నా వీళ్ళని ఇబ్బంది పెట్టినామా తెలంగాణ ప్రజానీకం అనే విషయంలో లేరు. తెలంగాణ ప్రజానీకమే తప్పు చేసింది అనుకుంటాను. కేసీఆర్ ఓటేయకపోవడం మేము పొరపాటు చేసినామని చెంపలేసుకొని బస్కీలు తీసి పొర్లు దండాలు పెట్టి మళ్ళీ సచ్చుకుంటా వాళ్ళే ఓట్లు వేస్తారనేటువంటి హంభావం కనిపిస్తుంది వాళ్ళ చూపులో కానీ వాళ్ళ మాటలో కానీ. కానీ అయ్యో మేమేమైనా పొరపాటు చేసినామా, మేమేమన్నా మీ మనసును ఒప్పించినామా సుమా, మీకేమైనా ఇబ్బంది పెట్టరా? మరి మమ్మల్ని 14 సంవత్సరాల ఉద్యమం, 10 సంవత్సరాల పరిపాలన ఇవన్నిటి కూడా ఆదరించిల్లే మీరు, ఇవాళ గిట్లెందుకు అయింది అనేటువంటి ఆలోచన లేదు వాళ్ళ, ఎంత మాత్రం లేదు. అచ్చా, కేసీఆర్ కడుపులో ఏమున్నదో ఏం పోయిందో తెలియదు కానీ కేసీఆర్ కొద్దిగా ఇవన్నీ ఆలోచించవలసిన మనిషే. కానీ కేటీఆర్ లోపల హాంభావం యొక్క పాలు దినదినం పెరుగుతుంది తప్ప, దినదినం పెరుగుతుంది తప్ప అది తగ్గుతలేదు.
కానీ ఇప్పుడు జనాలు కూడా చాలామంది వచ్చినట్టు చూపిస్తూ ఉన్నారు కదా. అంటే 10 లక్షల మంది అంటే అంతమంది రాకుండా ఒక 4-5 లక్షల మంది వచ్చినట్టయితే కనిపిస్తూ ఉన్నది. అంటే డబ్బులు తీసుకునే పబ్లిక్ వచ్చారనుకోవాలి, లేకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో congress పార్టీ పైన ఉన్న వ్యతిరేకత, అరే మంచో చెడో మన కేసీఆర్ ఉంటే బాగుంటుంది అన్న ఆలోచన భాగంగా మీటింగ్ వేరు అనుకోవచ్చా?
ఒక్కటేనండి, 14 ఏళ్ళ ఉద్యమం, 10 ఏళ్ళ పరిపాలన, 24 ఏళ్ళు కేసీఆర్ ఎంబడి ఉన్నమాట వాస్తవం వాళ్ళు జనం. కానీ ఈయనకు 14 నెలలకు 15 నెలలకు ఈయన అవుట్ అయిపోయింది, ఈయన అవుట్ అయింది. కానీ వాళ్ళు ఇదివరకే పొయ్యిల నుంచి పెనం మీద పడరు, మళ్ళీ పెనం మీద నుంచి మళ్ళీ పొయ్యిలను అయితే పడరు. జనం ఎడ్డోళ్ళు కాదు ఇక్కడ ఉన్నోళ్ళు. ఎందుకంటే పోయినసారి మనం చూసినాం కదా ఎన్నిక, మొట్టమొదటిసారి ఆయన నిజ స్వరూపం బయటపడ్డది. అయితే మా ఉద్యమకారుడు తెలంగాణ తెచ్చిన విలువ ఆయనకే ఉన్నది కదా అని ఒక్కసారి ఆదరించారు, దగ్గర తీసుకున్నారు. మన దగ్గర ఒక స్వభావం ఉంటుంది, మన కుక్క మన కాలు కరిస్తే మనం చంపుకుంటాం, ఒకసారి సాదుకుందామని ఆలోచించారు. రెండోసారి కూడా తీసుకొచ్చారు. ఆ దౌర్జన్యం మరింత అయింది, ఆ దోపిడీ మరింత అయింది.
అవును.
చంపిపారేసింది దాన్ని. చంపిపారేసి ఎక్కడో ఉన్న ఎంకులాడుకొని ఓటేసింది. ఎంకులాడుకొని రేవంత్ రెడ్డి మధ్య కేసీఆర్ మధ్య లడాయి జరగలే.
అవును.
అన్నో కానీ పురుషార్థుడు అద్దు, ఈ పురుషార్థుడు అద్దురా భయ్ అంటే ఏమనికి వేయాలి? మరి బీజేపీడు బీసోడు అంటాడు కానీ వాడు అనుకునేటట్లేదు కదా, వాడు అనుకుంటాడో అనుకోడో. ఈ క్యాండిడేట్ సెలెక్షన్ లేట్ అవుతుంది, ఊరికినట్టు అనిపించలేదు, పరుగు పందెంలో వీడ వస్తాడో రాడో, మళ్ళీ ఆ ముండకొడుకు మళ్ళీ ఆడొచ్చి కాలపడతాడు. వాని కుటుంబం ఇదివరకే మనల్ని దోసుక తింటాంది, వాని ఎమ్మెల్యేలు ఇదివరకే మనల్ని తరుముక తింటాను, వాని సర్పంచులు మనల్ని గోసపుచ్చుకుంటారు.
అవు.
అందుకని ఆ పార్టీ నాశనం కావాలంటే ఈ ఎంకులు ఆడుకొని congress పార్టీ కొట్లేసి. అయితే congress పార్టీ వాడు దొరకలే.
ఓకే.
congress పార్టీ వాడు 5-6 రోజుల కిందనే ఫరారైండు, వాడు దొరకలే, దొరకకుండా ఓటేసిండు.
అవును.
ఈ రేవంత్ రెడ్డి ఎట్లయిందా? రేవంత్ రెడ్డి ఢిల్లీని తిప్పుకున్నాడు, ఢిల్లీని గురంగా ఢిల్లీని తిప్పుకున్నాడు తప్ప రేవంత్ రెడ్డి మధ్య లడై కేసీఆర్ మధ్య కాదు.
యాహ్!